విష్ణు అవతారాల్లో నరసింహస్వామి అత్యంత ఉగ్రమైన దేవుడని అందరికీ తెలుసు. కాని మొత్తం భూమండలాన్నే తన కోరల మీద మోసేంత అనంతమైన బలం ఉన్న అవతారం మరొకటుంది. అదే వరాహ అవతారం. కేవలం ఒక రాక్షసుణ్ణి చంపడానికే కాదు, సృష్టినే కాపాడటానికి విష్ణువు ఎత్తిన ఈ రూపం వెనుక ఉన్న అసలు రహస్యం తెలిస్తే షాక్ అవుతారు.
అదొక ప్రశాంతమైన రోజు. విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి బ్రహ్మగారి మానసపుత్రులైన సనక సనందనాదులు వచ్చారు. వాళ్లు పుట్టుకతోనే జ్ఞానులు. చూడ్డానికి చిన్నపిల్లల్లా ఉంటారు, కాని వయస్సులో జ్ఞానంలో చాలా పెద్దవారు. వారు 7 ద్వారాలు దాటి చివరి ద్వారం దగ్గరకు వచ్చారు. అక్కడ ఇద్దరు ద్వారపాలకులున్నారు. వాళ్లే జయ విజయలు. శక్తిలో రూపంలో దాదాపు విష్ణువంతటి తేజస్సు ఉన్నవారు. కాని ఆ రోజు వాళ్లకి అహంకారం తలకెక్కింది. ఆగండి, ఇప్పుడు విష్ణువు ఏకాంతంలో ఉన్నారు, లోపలికి వెళ్లడానికి వీల్లేదు అని ఆ పిల్లల రూపంలో ఉన్న ఋషులను అడ్డుకున్నారు. అంతటి జ్ఞానులను అడ్డుకోవడం, అది కూడా భగవంతుడి దర్శనానికి వెళుతుంటే ఆపడం మహాపాపం. కోపోద్రిక్తులైన ఆ మునులు ఒక భయంకరమైన శాపం ఇచ్చారు. విష్ణువు దగ్గర ఉంటూ కూడా మీకు అహంకారం పోలేదు, కాబట్టి మీరు వైకుంఠం నుండి భూలోకానికి పడిపోండి, రాక్షసులుగా పుట్టండి. అది మామూలు శాపం కాదు. ఆ మాట వినగానే వైకుంఠం అదిరిపోయింది. విష్ణువు బయటకు వచ్చాడు. జయ విజయలు కాళ్లమీద పడ్డారు. ప్రభూ, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ఒక విచిత్రమైన ఆప్షన్ ఇచ్చాడు. మునుల శాపం వెనక్కి తీసుకోలేను, కాని మీకు 2 మార్గాలున్నాయి. ఒకటి, నా భక్తులుగా 7 జన్మలెత్తడం. 2, నా శత్రువులుగా నన్ను ద్వేషిస్తూ కేవలం 3 జన్మలెత్తడం. ఏది కావాలి? మీరైతే ఏం కోరుకుంటారు? భక్తులుగా ఉండటమే కదా. కాని వాళ్ళు తమ స్వామిని విడిచి 7 జన్మలుండలేక, ప్రభూ, 3 జన్మలే చాలు, నీ శత్రువులుగా పుట్టినా సరే నీ చేతిలోనే చనిపోయి మళ్లీ నీ దగ్గరికి వచ్చేస్తాం అని కోరుకున్నారు. అలా వైకుంఠం నుండి కిందకు పడ్డ ఆ 2 జ్యోతులే కృతయుగంలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అయ్యారు. మన కథలోని విలన్ హిరణ్యాక్షుడు పుట్టింది ఇలాగే. వీరు కశ్యప ప్రజాపతికి దితికి జన్మించారు. అయితే పుట్టుక వెనుక కూడా ఒక మిస్టరీ ఉంది. సంధ్యా సమయం అనేది చాలా ప్రమాదకరమైన సమయం. అది దేవుడికి పూజ చేసే సమయం. కాని ఆ సమయంలో దితి కామంతో కూడిన కోరిక కోరింది. ఫలితంగా గర్భంలో పెరిగే శిశువులు రాక్షస ప్రవృత్తితో పెరిగారు. వారు పుట్టినప్పుడే భూమి కంపించింది, సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి, ఆకాశం నుండి రక్తం వర్షంలా కురిసింది. అందులో పెద్దవాడు హిరణ్యాక్షుడు. హిరణ్య అంటే బంగారం, అక్ష అంటే కళ్ళు. వాడికి బంగారమంటే పిచ్చి, సంపద అంటే మోహం. భూమిమీద ఉన్న బంగారాన్ని, మణులను, రత్నాలను దోచుకోవాలనే ఆశ వాడి కళ్లలో ఎప్పుడూ మెరిస్తూ ఉండేది. వాడు పెరిగి పెద్దయ్యాక వాడికి ఒకే ఒక్క ఆలోచన వచ్చింది. నేను చావకూడదు, ఈ మూల్లోకాలను నేనే పాలించాలి. దానికోసం బ్రహ్మదేవుణ్ణి గూర్చి ఘోరమైన తపస్సు చేశాడు. ఎంత ఘోరమైన తపస్సంటే వాడి తపస్సు మంటలకు స్వర్గంలో ఇంద్రుడి సింహాసనం కూడా వేడెక్కిపోయింది.
చివరికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నాయనా అనడిగాడు. హిరణ్యాక్షుడు నవ్వి, తండ్రీ, నాకు చావు ఉండకూడదు అన్నాడు. బ్రహ్మ, అది సృష్టి విరుద్ధం, మరేదైనా కోరుకో. అప్పుడు హిరణ్యాక్షుడు ఒక తెలివైన లిస్టు చదివాడు. సరే, అయితే నన్ను దేవతలుగాని, గంధర్వులుగాని, మనుష్యులుగాని, అసురులుగాని, ఆయుధాలుగాని చంపకూడదు. అలాగే జంతువుల్లో సింహంగాని, పులిగాని, పాముగాని, ఏనుగుగాని ఇలా అన్ని భయంకరమైన జంతువుల పేర్లు చెప్పాడు. కాని తన అహంకారంతో ఒక చిన్న జంతువుని మర్చిపోయాడు. అదే పంది. వాడి దృష్టిలో పంది అనేది ఒక అల్పమైన ప్రాణి. దాన్ని లిస్టులో చేర్చడం కూడా అనవసరం అనుకున్నాడు. కాని విధి ఎంత విచిత్రమైందో చూడండి. వాడు వదిలేసిన ఆ చిన్న పాయింటే వాడి మరణ శాసనం కాబోతోంది. వరం వచ్చింది. ఇక హిరణ్యాక్షుడికి అడ్డులేదు. వాడు స్వర్గం మీద దండెత్తాడు. ఇంద్రుడు ఇతర దేవతలు వాడి దెబ్బకు తట్టుకోలేక స్వర్గాన్ని వదిలి పారిపోయారు. స్వర్గం ఖాళీ అయిపోయింది. భూమిమీద ఋషులు యజ్ఞాలు చేస్తుంటే వాటిని ధ్వంసం చేశాడు. ఇక హరి ఎక్కడా, ఆ విష్ణువెక్కడా అని అరుస్తూ మూల్లోకాలు తిరిగాడు. వాడికి యుద్ధం చెయ్యాలని దురదగా ఉంది. కాని వాడితో పోరాడే వీరుడే లేడు. చివరికి సముద్రాలకి అధిపతి అయిన వరుణదేవుడి దగ్గరికి వెళ్ళాడు. వరుణుడు ఒకప్పుడు గొప్ప యోధుడు. కాని ఇప్పుడు ముసలివాడైపోయాడు. హిరణ్యాక్షుడు వరుణుణ్ణి చూసి నవ్వి, ఏది, నాతో యుద్ధం చెయ్యి, నీ పాశం విస్సు అని హేళన చేశాడు. వరుణదేవుడు కోపాన్ని అణిజుకొని చాలా ప్రశాంతంగా ఒక మాట చెప్పాడు. ఓ రాక్షసరాజా, నీతో యుద్ధం చేసే శక్తి, వయస్సు నాకు లేవు. నీ భుజాలు దురద తగ్గాలంటే నీకు సరిజోడు ఆ శ్రీహరి మాత్రమే. ఆయన దగ్గరికి వెళ్ళు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అంటే నీ అంతం తప్పకుండా జరుగుతుంది అని అర్థం వచ్చేలా చెప్పాడు. ఆ మాట వినగానే హిరణ్యాక్షుడికి కోపం, సంతోషం రెండూ వచ్చాయి. ఓహో, ఆ శ్రీహరివా, వాడు ఎక్కడ దాక్కున్నాడో నాకు తెలుసు. వాడికి ఇష్టమైన ఈ భూమిని పాతాళంలోకి తొక్కితే అప్పుడు వాడు ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఇదే ఆ క్షణం. హిరణ్యాక్షుడు తీసుకున్న ఈ నిర్ణయం విశ్వంలో పెను విపత్తుకు దారితీసింది. హిరణ్యాక్షుడు నేరుగా అంతరిక్షంలోకి వెళ్ళాడు. అక్కడ నీలిరంగులో మెరుస్తున్న మన భూమిని చూశాడు. ఒక ఫుట్బాల్ ప్లేయర్ బంతిని తన్నినట్టు తన వేల అడుగుల శరీరాన్ని పెంచి భూమిని తన భుజాల మీదకి ఎత్తుకున్నాడు. అంతే, గురుత్వాకర్షణ శక్తి దెబ్బతిన్నది. భూమిమీద సముద్రాలు పొంగిపొర్లాయి, పర్వతాలు పేకమేడల్లా కూలిపోయాయి. మనుష్యులు, జంతువులు ప్రాణభయంతో అరుస్తున్నారు. కాని వాడికి వినపట్టంలేదు. వాడు భూమిని పట్టుకుని విశ్వం అడుగున ఉండే గర్భోదక సముద్రంలోకి దూసుకెళ్లాడు. ఆ సముద్రం ఎంత భయంకరంగా ఉంటుందంటే అక్కడ వెలుతురుండదు. కేవలం బురద, మలం, చీకటి మాత్రమే ఉంటాయి. అంత పవిత్రమైన భూదేవిని వాడు ఆ మురికి నీటిలో పడేశాడు. భూమి మునిగిపోయింది. మొత్తం విశ్వం అంధకారంలోకి జారిపోయింది. స్వర్గలోకం. బ్రహ్మ ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. మనువు అంటే మానవజాతికి తండ్రి బ్రహ్మ దగ్గరికి పరుగున కూడుతూ వస్తున్నాడు. పితామహ, నేను సృష్టిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి? నివసించడానికి భూమే లేనప్పుడు జీవులు ఎక్కడ బ్రతకాలి? భూమిని ఆ రాక్షసుడు నీటిలో దాచేశాడు. ఏదో ఒకటి చెయ్యండి అని వేడుకున్నాడు. బ్రహ్మ నిస్సహాయంగా ఆకాశం వైపు చూశాడు.
నేను వాడికి వరమిచ్చాను. నేను వాణ్ణి చంపలేను. శివుడు ధ్యానంలో ఉన్నాడు. ఇక దిక్కు ఆ హరి మాత్రమే. కాని విష్ణువు ఇప్పుడు ఎలా వస్తాడు? ఏ రూపంలో వస్తాడు? నీటి అడుగున బురదలో దాగి ఉన్న భూమిని బయటకు తీయాలంటే ఎవరికి సాధ్యం? ఆలోచిస్తూ బ్రహ్మదేవుడు కళ్ళు మూసుకుని శ్రీమహావిష్ణువుని ధ్యానించడం మొదలుపెట్టాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. కాదు కాదు, ఒక షాకింగ్ సంఘటన జరిగింది. బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండగా ఆయన ముక్కురంధ్రం నుండి ఒక చిన్న జీవి జారి కిందపడింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. అదొక చిన్న పందిపిల్ల. బొటనవేలంత సైజ్ మాత్రమే ఉంది. బ్రహ్మ, ఇతర మునులు అయోమయంగా చూస్తున్నారు. ఇంత పెద్ద ఆపదలో ఉంటే ఈ చిన్న పంది ఏంటి అని అనుకునేలోపే ఆ చిన్న పంది రూపం పెరగడం మొదలైంది. చూస్తుండగానే ఏనుగంతయింది. మరుక్షణం కొండంత ఎత్తుకు పెరిగిపోయింది. దాని అరుపు మేఘాల ఉరుములా ఉంది. దాని కళ్ళు సూర్యచంద్రుల్లా మండుతున్నాయి. దాని కోరలు పర్వతాల రాళ్లను పిండిచేసేంత బలంగా ఉన్నాయి. అది సాధారణ జంతువు కాదు. వేదాల సారం, యజ్ఞస్వరూపం శ్రీ వరాహస్వామి. ఆయన గట్టిగా గర్జించి ఆకాశం వైపు చూశాడు.
దేవతలందరూ చేతులు జోడించి చూస్తుండగా వరాహస్వామి ఆకాశం నుండి నేరుగా కింద ఉన్న గర్భోదక సముద్రం లేదా గర్భోదక ఓషన్ లోకి డైవ్ చేశాడు. ఒక భారీ పర్వతం సముద్రంలో పడితే ఎలా ఉంటుందో, స్వామి నీటిలో పడగానే ఆ సముద్రం రెండుగా చీలిపోయింది. అది మామూలు సముద్రం కాదు, విశ్వం అడుగున ఉండే అంధకార సముద్రం. అక్కడ కాంతి ఉండదు. కేవలం భయంకరమైన జలచరాలు, విషపూరితమైన పాములు మాత్రమే ఉంటాయి. కాని స్వామికి భయం లేదు. ఆయన లక్ష్యం ఒక్కటే, తన బిడ్డలాంటి భూమిని కాపాడటం. నీటి అడుగున చిమ్మ చీకటి, భూమి ఎక్కడుందో కనబడటం లేదు. అప్పుడు వరాహస్వామి తన ఘ్రాణశక్తిని, అంటే సెన్స్ ఆఫ్ స్మెల్ని ఉపయోగించాడు. సాధారణంగా పందికి వాసన చూసే శక్తి అద్భుతంగా ఉంటుంది. మట్టి వాసన ద్వారా భూమి ఎక్కడుందో పసిగట్టాడు. బురదలో కూరుకుపోయి భయంతో వణికిపోతున్న భూదేవిని చూశాడు. ఒక తండ్రి తన చిన్న బిడ్డను ఎంత సున్నితంగా ఎత్తుకుంటాడో అంతటి భారీకాయుడైన వరాహస్వామి తన పదునైన కోరల మీద, అంటే టస్క్స్ మీద భూమిని పైకి లేపాడు. ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందంటే నల్లటి మేఘం మీద చంద్రుడు మెరుస్తున్నట్లుగా ఉంది. స్వామి భూమిని తీసుకుని నీటి పైకి రావడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే ఒక భారీ నీడ స్వామికి అడ్డువచ్చింది. బంగారు ఆభరణాలు, వజ్రాల కవచం ధరించి చేతిలో భారీ గద పట్టుకుని హిరణ్యాక్షుడు నిలబడ్డాడు. వాడి కళ్లలో అహంకారం, కోపం రెండూ ఉన్నాయి. విష్ణువుని ఆ జంతువు రూపంలో చూసివాడు పకపకా నవ్వాడు. ఓరి అడవి జంతువా, నీకు ఎంత ధైర్యం! అది నా ఆస్తి, నా భూమిని దొంగిలించి ఎక్కడికి పారిపోతున్నావు? దేవతలు పిరికివాళ్లు కాబట్టే నిన్ను పంపారా? ఈరోజు నా గదతో నీ తల పగలగొట్టి నా రాక్షస మిత్రులకు విందు భోజనం పెడతాను, రా అని హేళన చేశాడు. ఆ మాటలు విష్ణువు గుండెల్లో గుచ్చుకున్నాయి. కాని స్వామి కోపగిర్చలేదు. చిరునవ్వు నవ్వాడు. స్వామి ఇలా బదులిచ్చాడు. నిజమేరా, నేను అడవి జంతువునే. కాని నేను వెతుకుతున్నది దేనికో తెలుసా? నీలాంటి గ్రామసింహాలను, అంటే కుక్కలను.
నువ్వు కేవలం మాటల వీరుడివి. నీకు దమ్ముంటే నన్ను ఆపు, లేదంటే తోకముడిచి పారికో. అంతే. ఆ మాటతో హిరణ్యాక్షుడికి పిచ్చెక్కిపోయింది. నన్నే కుక్క అంటావా అని అరుస్తూ తన గదను గిరగిరా తిప్పి వరాహస్వామి మీదకు విసిరాడు. యుద్ధం మొదలైంది. అది రెండు కొండలు గుద్దుకున్నట్లుగా ఉంది. హిరణ్యాక్షుడు విసిరిన గదను వరాహస్వామి తన గదతో గాలిలోనే ముక్కలు చేశాడు. ఇద్దరూ పిడిగుద్దులు గుద్దుకుంటున్నారు. వాళ్ల దెబ్బలకి సముద్రం మరిగిపోతోంది. అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హిరణ్యాక్షుడు సామాన్యుడు కాదు. వాడు బ్రహ్మవరం పొందినవాడు. వాడిని చంపడం అంత సులువు కాదు. వాడు తన మాయాశక్తులను, అంటే డార్క్ మ్యాజిక్ను ప్రయోగించడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా ఆకాశం నల్లబడిపోయింది. రక్తం, ఎముకలు, మలం వర్షంలా కురవడం మొదలైంది. దిక్కుల నుండి భయంకరమైన గాలులు వీచాయి. రాక్షస సైన్యం కోటలు దాటుకుని వచ్చినట్లు భ్రమ కల్పించాడు. అది చూసి బ్రహ్మ, ఇతర దేవతలు భయపడిపోయారు. స్వామి, త్వరగా చంపండి. సంధ్యాసమయం దగ్గర పడుతోంది. చీకటి పడితే రాక్షసుల బలం 1000 రెట్లు పెరుగుతుంది. అప్పుడు వాడిని ఆపడం కష్టం అని బ్రహ్మ హెచ్చరించాడు. బ్రహ్మ ఆవేదనను స్వామి అర్థం చేసుకున్నాడు. ఇక ఆట చాలు అనుకున్నాడు. ముందుగా తన సుదర్శన చక్రాన్ని పిలిచాడు. అది గిర్రున తిరుగుతూ హిరణ్యాక్షుడు సృష్టించిన మాయా చీకటిని, ఆయుధాలను పటాపంచం చేసింది. కాని వాడి అహంకారం తగ్గలేదు. వాడు తన చేతులతోనే స్వామిని పొడవడానికి, కొట్టడానికి మీదపడ్డాడు. వరాహస్వామికి చిర్రెట్టుకొచ్చింది. ఆయన ఏ ఆయుధనూ వాడలేదు. కేవలం తన చేతిని గట్టిగా బిగించి హిరణ్యాక్షుడి చెంపమీద, అంటే చెవి కింద భాగంలో ఒక్క దెబ్బ కొట్టాడు. అంతే, ఆ ఒక్క దెబ్బకే ఇంద్రుడి వజ్రాయుధాన్ని తట్టుకున్న ఆ రాక్షసుడి శరీరం గిర్రున తిరిగింది. వాడి కళ్ళు బయటకొచ్చాయి. నోటి నుండి రక్తం కక్కింది. ఎముకలు పొడిపొడి అయ్యాయి. ఒక భారీ వృక్షం కూలినట్లు హిరణ్యాక్షుడు నీటిలో కుప్పకూలిపోయాడు. వాడి ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. విశ్వానికి పట్టిన చీడ వదిలింది. వరాహస్వామి తన కోరలమీద ఉన్న భూమిని తీసుకుని అంతరిక్షంలోకి వచ్చాడు. ఆమెను తిరిగి తన కక్షలో సురక్షితంగా ప్రవేశపెట్టాడు. భూమి మళ్లీ పచ్చగా మారింది. సముద్రాలు శాంతించాయి. సూర్యుడు మళ్లీ వెలిగాడు. భూదేవి ఒక స్త్రీ రూపంలో వచ్చి స్వామికి నమస్కరించింది. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు ఆకాశం నుండి పూలవర్షం కురిపించారు. జయ జయ వరాహమూర్తి అన్న నినాదాలతో వైకుంఠం మారుమోగింది. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్టుంది. హిరణ్యాక్షుడు చనిపోయాడు. కాని వాడి సోదరుడు హిరణ్యకశిపుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. తన తమ్ముణ్ణి విష్ణువు చంపాడని తెలుసుకున్న హిరణ్యకశిపుడు పగతో రగిలిపోయాడు. ఆ విష్ణువుని వాడి భక్తులను నాశనం చేస్తాను అని శపథం చేశాడు. అంటే ఒక కథ ముగిసింది. కాని మరొక మహాయుద్ధానికి, అంటే నరసింహావతారానికి ఇక్కడే బీజం పడింది. వరాహావతారం మనకేం నేర్పుతోంది? హిరణ్యాక్షుడు చావులేని వరం కోరుకున్నప్పుడు అన్ని జంతువుల పేర్లు చెప్పి పందిని మరిచిపోయాడు. దాన్ని చాలా అల్పంగా చూశాడు. కాని చివరికి ఆ అల్పమైన ప్రాణి రూపంలోనే దేవుడు వాడిని అంతంచేశాడు. దీనర్థమేంటంటే దేన్ని తక్కువంచనా వేయకూడదు. అహంకారం ఎంత పెరిగితే పతనం అంత దగ్గరవుతుంది. మరొక విషయం, భూమి బురదలో కూరుకుపోయినప్పుడు దేవుడు స్వయంగా బురదలోకి దిగివచ్చి ఆమెను రక్షించాడు. అంటే మనం కష్టాల్లో, సమస్యల బురదలో కూరుకుపోయినప్పుడు దేవుడు మనల్ని రక్షించడానికి ఏ రూపంలోనైనా కిందకు దిగివస్తాడు అని ఈ అవతారం చెబుతోంది. ఈరోజు కూడా తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి కంటే ముందు మనం వరాహస్వామిని దర్శించుకుంటాము. ఎందుకంటే ఆ కొండ శేషాచలం మొదట వరాహస్వామిదే. ఆయన అనుమతితోనే వెంకటేశ్వరుడు అక్కడ వెలిశాడు. అంతటి గొప్ప దయాగుణం వరాహస్వామిది. ఈ కథ మీకు నచ్చిందా? నరసింహావతార కథ కూడా ఇంతే డీటెయిల్డ్గా కావాలంటే కమెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన పురాణ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై హింద్.